దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. బాగున్నారా? ఈరోజు ఉదయం లేవగానే దేవునికి సన్నిధానంలో మీరు సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా దేవుని పాదాలు పట్టుకోండి, దేవునితో సమయాన్ని గడపండి. ఖచ్చితంగా ఆయన మన ప్రార్థనలు ఆలకించే దేవుడు, మనకు జవాబిచ్చే దేవుడు, మన జీవితాలలో గొప్ప కార్యములు చేసే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి తండ్రి నీ కృపలో భద్రపరిచి గొప్ప కార్యములు చేయమని, సంతోషము సమాధానము అనుగ్రహించి గొప్ప నెమ్మదిని దయచేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 116వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేనాయనను ప్రేమించుచున్నాను. దేవుని స్తోత్రం. దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాటలు, నేను ఆయనను, దేవుణ్ణి నేను ప్రేమిస్తూ ఉన్నాను. ఎందుకు నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నానంటే, యెహోవా నా మొరను నా విన్నపమును ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థన ఆలకించి ఉన్నాడు. నేను మొరపెట్టినప్పుడు, నేను నా యొక్క సమస్యను చెప్పుకున్నప్పుడు, విన్నపించుకున్నప్పుడు నా యొక్క మొరను ఆలకించి నాకు సహాయం చేశాడు. అందుకని నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నానని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. మన ప్రార్థనలన్నీ కూడా సఫలపరిచే దేవుడుగా అనిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం ప్రభు దగ్గరకు వచ్చి మన కష్టాన్ని, మన సమస్యను ప్రభు ముందు మనం పెట్టినప్పుడు, ప్రభువుకు తెలియచేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేసే దేవుడిగా ఆయన ఉంటాడు. ఈ లోకంలో ఒక తండ్రికి ఒక తల్లికి మన కష్టం చెప్పుకుంటే, మన అవసరత చెప్పుకుంటే మనకు తీర్చరా? ఖచ్చితంగా మన పిల్లలు మన దగ్గరకు వచ్చి నాకు అది కావాలి అని అడిగినప్పుడు మనకు ఎంత కష్టమైనా మన బిడ్డలకు అది కొని పెడతాము, అది వారికి ఇస్తాము. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మనమే ఇంత చేస్తే మన దేవాది దేవుడు మనకి ఇంకా ఎంత చేస్తాడండి? మనకి ఏది కావాలో, ఎప్పుడు కావాలో అది మనకు అనుగ్రహించే గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథములో ఎంతోమంది ప్రార్థన చేసినప్పుడు, ఎంతోమంది వారి సమస్యలు తెలియచేసినప్పుడు, ప్రభు సహాయాన్ని కోరినప్పుడు వారికి దేవుడు సహాయం చేసి వారి ప్రార్థనలకు జవాబిచ్చాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఇస్సాకు జీవితంలో మనం గమనిస్తే ఇస్సాకు భార్య రిబ్కా గొడ్రాలు, చాలా కాలం బిడ్డలు లేరు. అటువంటి సమయంలో ఇస్సాకు ఏం చేశాడంటే, మనం చదివితే వాక్య భాగాన్ని ఆదికాండము 25వ అధ్యాయం 21వ వచనంలో ఇస్సాకు చేసినటువంటి కార్యాన్ని మనం గమనిస్తాము. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. దేవుని స్తోత్రం. ఇస్సాకు దేవుని సన్నిధిలోకి వచ్చి తన కష్టాన్ని చెప్పుకున్నాడు, తన భార్య పరిస్థితిని చెప్పుకున్నాడు. గొడ్రాలు, ప్రభువా నా యొక్క భార్యకు గర్భఫలం అనుగ్రహించు, నా భార్యను దర్శించు, నాకు సంతాన భాగ్యాన్ని కలిగించు అని ప్రార్థన చేసుకున్నాడు. దేవుని సన్నిధానములో వేడుకున్నాడంట. దేవుడు అతని ప్రార్థన ఆలకించి రిబ్కా యొక్క గర్భమును తెరిచినట్లుగా వాక్యంలో మనము చూస్తాం. అతని ప్రార్థన దేవుడు ఆలకించాడు, తన కష్టాన్ని దేవుడు విన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ కష్టం ఉందో, ఏ సమస్య ఉందో, ఏ శోధన ఉందో ప్రభు దగ్గరకు వచ్చి మీరు చెప్పుకోగలిగితే, ఆయనకు తెలియచేయగలిగితే ఖచ్చితంగా ఆయన మనందరికీ కూడా సహాయం చేసే దేవుడు, మన యొక్క ఇబ్బందుల నుండి విడిపించే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రతి విషయాలలో ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర చెప్పుకోండి, మీకు విడుదల, సమాధానము, సంతోషం అనుగ్రహించి గొప్ప కార్యములు చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇదను మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా యొక్క మొర నాయన వినే దేవుడుగా, మా కష్టాలు చూసే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీ స్తోత్రములు నాయన. ఈరోజు ఎవరెవరైతే నీ పాద సన్నిధికి వచ్చి మొరపెడుతూ ఉన్నారో, వారి యొక్క కష్టాన్ని తెలియచేస్తూ ఉన్నారో, అయ్యా ఖచ్చితంగా వారి ప్రార్థన ఆలకించి జవాబు అనుగ్రహించి గొప్ప సమాధానము, సంతోషమును దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.